Party కార్యక్రమాల్లో ఎక్కడా కనిపించని మాజీ మంత్రి నర్సారావుపేటకు పంపడమే అలకకు కారణమా? కాకాని అనిల్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయా? తెలుగుదేశం ఎంపీ వేమిరెడ్డితో అనిల్ సఖ్యతగా ఉంటున్నారా? వైసీపీ హయాంలో తెలుగుదేశం పార్టీపై ఒక రేంజ్లో రెచ్చిపోయిన anil kumar yadav ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. ఆయన వైసీపీ పార్టీకి దూరమయ్యారా, లేదంటే జగనే ఆయన్ను దూరం పెట్టారా అన్న చర్చ జోరుగా జరుగుతోంది. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న Nellore సిటీ అసెంబ్లీ నుంచి వరుస పెట్టి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు anil kumar yadav. మొన్నటి సార్వత్రిక ఎన్నికలకు ముందు అక్కడి నుంచి వైసీపీ అధిష్టానం ఆయన్ను బదిలీ చేసింది. Nellore జిల్లాను దాటించి మరీ ఏకంగా పల్నాడు జిల్లాకు పంపించింది. ఇదే అనిల్ అలకకు కారణమైందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అనిల్ నర్సారావుపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వీచిన గాలిలో అనిల్ పరాజయం పాలయ్యారు. Nellore సిటీ కూడా వైసీపీ చేతిలో నుంచి తెలుగుదేశం పార్టీ ఖాతాలో పడిపోయింది. అయినా ఉన్నట్టుండి అనిల్ Nellore సిటీ నుంచి బదిలీ అయిపోవడానికి గల కారణాలు ఏమిటన్న దిశగా అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ సాగింది. విషయం బయటకు రాకపోయినా తాజాగా ఆ కారణాలేమిటన్న దానిపై ఇప్పుడు వైసీపీలో జోరుగా చర్చ సాగుతోందట. బీసీ సామాజిక వర్గానికి చెందిన అనిల్ కేవలం రెండంటే రెండు కారణాలతోనే Nellore నుంచి నర్సరావుపేటకు ట్రాన్స్ఫర్ అయ్యారట. జగన్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్నప్పటికీ ఆ రెండు కారణాలతోనే జగన్కు అనిల్ దూరమయ్యారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. Nellore జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత మాజీ మంత్రి kakani govardhan reddyతో అనిల్కు పొసగటం లేదట. కాకాని అనిల్ల మధ్య నిత్యం వివాదాలు తారాస్థాయికి చేరుతున్నాయట. ఈ నేపథ్యంలో కాకానికి జగన్ నుంచి పూర్తి మద్దతు లభించగా అనిల్ మాత్రం ఒంటరి అయిపోయారనే టాక్ వినిపిస్తోంది. కాకానితో విభేదాలు ఎందుకంటూ జగన్ కోటరీ నుంచి వచ్చిన హెచ్చరికలను కూడా అనిల్ అప్పట్లో లెక్క చేయలేదట. అదే సమయంలో పార్టీని వీడిన Nellore ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో అనిల్ సఖ్యతగా మెలుగుతున్నారన్న ఫిర్యాదులు వైసీపీ అధిష్టానానికి అందాయట. అనిల్ను జగన్ క్షణాల్లో Nellore సిటీ నుంచి బదిలీ చేస్తారని వైసీపీ వర్గాలు అప్పట్లో జోరుగా చర్చించుకున్నాయట. ఓవైపు కాకానితో గొడవలు, మరోవైపు వేమిరెడ్డితో సఖ్యతలే అనిల్ కొంపముంచాయని వైసీపీ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. ఏది ఏమైనా జగన్ మౌత్ పీస్గా పనిచేసిన anil kumar yadav రాజకీయ భవితవ్యం ఎటువైపు వెళుతుందో చూడాలి అంటుంది వైసీపీ క్యాడర్.